Telangana వ్యాప్తంగా ఈరోజే ఈరోజే ప్రధాని మోడీ చేతుల మీదుగా అమృత్ స్టేషన్లన్నీ ప్రారంభం కాబోతున్నాయి. మొత్తం తెలంగాణలో మొత్తం స్టేషన్లన్నీ కూడా ప్రారంభిస్తున్నారనమాట. మనకడైతే ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో అమృత్ భారత్ స్టేషన్లు వారి పునరాభివృద్ధికి అంటే వాటి పునరాభివృద్ధికి కేటాయించిన బడ్జెట్ నిధులు, అదేవిధంగా ఈ స్టేషన్లన్నీ కూడా మనకి మోడీ గారి చేతుల మీదుగా అన్ని ప్రారంభిస్తారు. అయితే ఇందులో మనకి కొన్ని ప్రజెంట్ అయితే స్టా పూర్తి అయిపోయినాయి అనమాట. అవి మనం చూసుకున్నట్లయితే బేగంపేట, కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లు వర్చువల్గా ప్రారంభిస్తున్నారు. బేగంపేట స్టేషన్లో మనకి కిషన్ రెడ్డి గారు పాల్గొంటారు. అయితే తెలంగాణలో మొత్తం అమృత్ స్టేషన్లు అయితే ఇవన్నమాట మొత్తంగా మారినాయి. ఆదిలాబాదు, బాసర, బాగం బేగంపేట, గద్వాల్, హఫీజ్పేట్, హైటెక్ సిటీ, ఉప్పల్గూడ, ఉప్పుగూడ, హైదరాబాద్, జనగామ, జడ్చర్ల, కాచిగూడ, కామారెడ్డి, కరీంనగర్, కాజీపేట, ఖమ్మం, లింగంపేట, మదిరి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మలక్పేట, మల్కాజ్గిరి, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, మిర్యాలగూడ, నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లి, రామగుండం, సికింద్రాబాద్, షాద్ నగర్, శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర, జోగులాంబ, తాండూరు, ఉందానగర్, వికారాబాద్, వరంగల్, యాదాద్రి, కుత్పుర, జహీరాబాద్ ఇవన్నీ కూడా మనకి వందే భారత్ స్టేషన్ కింద అయితే మారబోతున్నాయి. ఈ రోజు కొన్ని అయితే ప్రారంభిస్తున్నారు మోడీ గారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.